ఎప్పుడైతే జగిత్యాలలో యూత్ ఒక రెవల్యూషన్ తీసుకొచ్చిందో సంజయ్ అన్న గెలుపు ఖాయమైంది. అరవై వేల మెజార్టీతోని మనం ఇదివరకు గెలిచినాం. బీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ గారు అంటే మన రికార్డులు మనమే తిరిగి రాసుకునేటోళ్ళం. మనం వేరే వాళ్ళ రికార్డులు బద్దలు కొట్టుడు కాదు. ఇదివరకు సంజయ్ అన్న అరవై వేలతో గెలిచిండు. ఇప్పుడు ఆ రికార్డు బద్దలు కొట్టి జగిత్యాల నుండే మళ్ళా జైత్రయాత్ర ప్రారంభించాల్సిందిగా మొత్తం నాయకులకు కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. మన లక్ష్యం ఒకటే ఉండాలి. ఎప్పుడైతే ఈ గులాబీ కండువా అధికారంలో ఉంటుందో అప్పుడే తెలంగాణ ప్రజలు సురక్షితంగా ఉంటారు. ఎప్పుడైతే ఈ గులాబీ జెండా ఎగురుతా ఉంటుందో ఆ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ జెండా నిలబెట్టడానికి ఇరవై నాలుగు గంటలు మొత్తం కార్యకర్తలందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. మనందరికి కూడా తెలుసు, అవగాహన ఉన్నది. అందరం కూడా రాజకీయాలలో చిన్న స్థాయి నుండి పనిచేస్తూ పైకొచ్చినటువంటి చాలా సీనియర్ నాయకులు ఈ మండలంలో ఉన్నారు. మీ అందరికి కూడా తెలుసు, ఏ పార్టీలో ఉన్నా, ఏ నాయకుడు ఉన్నా, సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉన్నా ఎన్నడూ ఒక్కొక్క గ్రామాన్ని పట్టించుకోలేదు, ఆ గ్రామంలో ఉన్న సమస్యలు అడగలేదు. రాయికల్ పట్టణం మనకు చిన్న ఊర్లాగా ఉండే, వసతులు లేకుండే. కానీ ఆనాడు మంత్రిగా ఉన్న జీవన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా మున్సిపాలిటీ చేయాలి, అభివృద్ధి చేయాలని అనుకోలేదు. రాయికల్ మండలం ఒకప్పుడు వలసల మండలంగా ఉండే, ఇవాళ పంటల మండలంగా మారింది, పంటల మయమైంది రాయికల్ అని చెప్పి సగర్వంగా చెప్తా ఉన్నాను. జగిత్యాల నియోజకవర్గం మొత్తం కూడా జీవన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో కేవలం ఇరవై వేల ఎకరాలు మాత్రమే వరి సాగు జరిగేది మనకు. ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అరవై ఐదు వేల ఎకరాలలో వరి పంట సాగు జగిత్యాలలో జరుగుతుందంటే మనం సగర్వంగా చెప్పుకోవాలి. కేవలం ఎనిమిదేళ్లలో నాలుగింతలు ఎట్లా వరి పండుతుంది, ఎట్లా నీళ్ళు వచ్చినాయి పొలాలకు, ఎట్లా రైతుల ఇంటికి సంతోషం వెల్లివిరిచిందన్నది గులాబీ కండువ కప్పుకున్న మనం సగర్వంగా చెప్పుకోవాలి. ఎందుకోసం చెప్పుకోవాలి? మన నాయకుడికి ఆలోచన ఉంది కాబట్టి చెప్పుకోవాలి. మన నాయకుడు కేసీఆర్ గారికి ప్రతి ఒక్క వర్గం గురించి ఆలోచన ఉంటుంది, ప్రతి ఒక్క వర్గం గురించి అవగాహన ఉంటుంది. బీడీ కార్మికులు ఉంటే వాళ్ళ కోసం పెన్షన్ పెట్టిన ఏకైక రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం మాత్రమే. ఇక్కడున్న మా అక్క చెల్లెలందరికీ తెలుసు, ఎవ్వరు కూడా బీడీ కార్మికుల ఓట్లు అడిగిండ్రు కానీ ఒక్కరు కూడా ఏవో పట్టు అని పెన్షన్ ఇచ్చింది లేదు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే బీడీ కార్మికులకు పెన్షన్ రావడం ప్రారంభమైంది. అంతేకాదు, వస్తా ఉంటే రమక్క గారు, అట్లనే మన వసంత, రాధక్క అందరం కారులో ఉంటుంది, వాళ్ళు చెప్తున్నారు, అక్క మేము ఆనాడు తెలుగుదేశంలో ఉన్నప్పుడు పోయి చూసుకునేది గ్రామ పంచాయతీ కాడ ఎవరన్నా ఈ ఊర్లో చనిపోయినరా, చనిపోతే ఇంకొకరికి పెన్షన్ పెడదామని ఆనాడు లిస్టు పట్టుకొని వెతుక్కునేదక్క అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మన తెలంగాణ ఉండే. కానీ ఇవాళ అట్లా లేదు. ఒక్క రాయికల్ మండలంలోనే పదహారు వేల ఏడు వందల పెన్షన్లు ఇవాళ ఇస్తా ఉన్నామని సగర్వంగా గల్లా ఎగరేసుకొని గులాబీ కండువ కప్పుకున్న ప్రతి ఒక్కరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. చేసిన పనిని చెప్పాలి, చేయాల్సిన పని ఉంటే బాధ్యత తీసుకొని చేయించాలి. ప్రజల నుంచి ముఖం చాటేసే పార్టీ కాదు మనది. నిన్న వస్తా ఉంటే జీవన్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూసిన నేను, ఏమని మనమట మన ముఖ్యమంత్రి గారు మోడీ గారి నుండి ముఖం చాటేసిండట. నేను జీవన్ రెడ్డి గారిని ఒక మాట అడుగుతా ఉన్నా, అయ్యా జీవన్ రెడ్డి గారు, నిన్నగాక మొన్ననే మీ నాయకుడు రాహుల్ గాంధీ పాదయాత్ర చేసుకుంటా తెలంగాణలోకి వచ్చిండు. ఆ జాడో యాత్రమో జోడో యాత్రమో అని చెప్పి వచ్చిండు ఆయన. ఆయన తెలంగాణకు వచ్చిండు. ఆయన ఎప్పుడైతే తెలంగాణకు వచ్చిండో అప్పుడు మునుగోడు ఎన్నికలు అవుతున్నాయి. మరి మీ నాయకుడు మునుగోడు ప్రజలకు ముఖం చాటేసిండు. నా నాయకుడు ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలకు ముఖం చాటేయలేదు. ముఖం చాటేసే నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు. కానీ ఈ గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా ముఖం చాటారు. అదే రాజకీయాలు అంటే ఒకసారి ఒడిదుడుకులు ఉంటాయి, వెనుక ముందు ఉంటది. అయినప్పటికీ అనుకున్న లక్ష్యం సాధించే వరకు వెంటబడేవాడే నాయకుడు అవుతాడు, వాడే చివరి మజిలీ చేరుకుంటాడు. కేసీఆర్ గారు తెలంగాణ కోసం పార్టీ పెట్టినప్పుడు ఉద్యమ సందర్భంలో అనేక సార్లు వెనుకకు ముందుకు అయినాయి, ఇబ్బందులు జరిగినాయి. కొన్నిసార్లు ప్రజాప్రతినిధులు ఓడిపోయారు, కొన్నిసార్లు ఉద్యమం ఉంటుందా పోతుందా అనేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. కానీ ఏనాడు కూడా కేసీఆర్ గారు విశ్వాసం కోల్పోలేదు. ప్రతి నిత్యం మనకు చెప్పిండ్రు, తప్పకుండా వస్తే తెలంగాణ, వచ్చిన తెలంగాణలో తప్పకుండా అభివృద్ధి జరుగుతుంది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని మనందరిని ఒక్కతాటి నడిపించింది. ఇవాళ అదే నాయకుడు దేశవ్యాప్తంగా ఒక విప్లవం సృష్టించాలని టీఆర్ఎస్ ఇవాళ బీఆర్ఎస్ అయింది. ఇవాళ టీఆర్ఎస్ ఏదైతే సాధించిందో, తెలంగాణను ఎట్లయితే బంగారుమయం చేసినామో, రేపు భారతదేశంలో కూడా ఇదే గులాబీ కండువ విప్లవం సాధిస్తుందని సంపూర్ణ విశ్వాసంతో మనం చెప్పుకోవాలి. మనం కార్యకర్తలుగా ఇంటింటికి తిరిగి చేసిన పనిని దయచేసి చెప్పాలి. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నా అంటే, రాయికల్ మండలం ఉంటే మన మోర హనుమాన్ సార్ చెప్పిండు, అక్క బోర్నపల్లి బ్రిడ్జ్ అయినాక ఇక్కడ వ్యాపారం డబుల్ అయింది రాయికల్లో అని చెప్పి. ఇదే బోర్నపల్లి బ్రిడ్జ్ మీద రాజిరెడ్డి సార్కి ఐడియా ఉంటుంది, సీనియర్ నాయకులు ఉన్నారు, మన సీన్ మీ అందరికీ తెలుసు. ఇదే బోర్నపల్లి బ్రిడ్జ్ కట్టిస్తా అని జగిత్యాలలో జీవన్ రెడ్డి గారు రెండు సార్లు ఎన్నికలు గెలిచింది. గెలిచినాక మర్చిపోయాడు. ఓడ దాటేదాకా అంటారు కదా, ఓడమల్లన్న దాటినాక బోడమల్లన్న, అది జీవన్ రెడ్డి గారి వ్యవహారం. కానీ మనం అట్లా కాదు. రెండు వేల పద్నాలుగులో సంజయ్ నేను ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ గా ప్రచారంలో చెప్పినాం, ఏ ఇస్తాం ఇక్కడ బోర్నపల్లి బ్రిడ్జ్ అని. ఆనాడు సంజయ్ ఎమ్మెల్యేగా ఓడిపోయి అయినా కూడా మనం చేసిన మాట తప్పలేదు, ఇచ్చిన మాట ప్రజలకు తప్పకుండా ఎనభై ఐదు కోట్ల రూపాయలతోని ఇవాళ గోరుకల్లు బ్రిడ్జ్ అద్భుతమైన సౌకర్యంతో నడుస్తా ఉన్నది. అదేవిధంగా ఇదే జీవన్ రెడ్డి గారు బాగా మాట్లాడతాడు, రోజు కోటి పొద్దుగాలు లేస్తే కేసీఆర్ గారిని ఏదో ఒకటి అని వార్తలలో నిలిచేటటువంటి ప్రయత్నం వారు చేస్తారు. వారిని అడుగుతా ఉన్నా, ఎన్ని ఎన్నికలు రోళ్ల వాగు పేరు మీద మీరు గెలిచిన జీవన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఎప్పుడైనా ప్రయత్నం చేసిండ్రా? పెద్ద నేను చాలా దగ్గరుంటే రాజశేఖర్ రెడ్డికి నేను గొప్ప ఆర్ఎండ్బి మంత్రిని అని చెప్పుకున్నటువంటి మీరు ఎన్నడన్నా రోళ్ల వాగు ప్రస్తావన తెచ్చిండ్రా అని సూటిగా జీవన్ రెడ్డి గారు నేను అడుగుతా ఉన్నాను. అదే మనం సంజయ్ ఓడిపోయినా గెలిచినా ఎంటబడి నూట ముప్పై ఐదు కోట్లతోని రోళ్ల వాగుని ఇలా మంజూరు చేసుకొని అద్భుతంగా నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా అనేక కార్యక్రమాలు ఒకటి కాదు రెండు కాదు, జగిత్యాల జిల్లా వేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే, మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి మొదలు పెడితే, రాయకల్ని మున్సిపాలిటీ వేసుకున్న దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నడూ రానటువంటి నిధులు ఇరవై ఐదు కోట్ల రూపాయలు రాయికల్కి ఇప్పించుకోవడం. జగిత్యాల రోడ్లు చూస్తే ఇవాళ జీవన్ రెడ్డి గారు బాధపడతాడు బాబు, ఎందుకంటే ఆయన ఆర్ఎంబి మంత్రిగా ఉండే, తమ్ముడు దేవేందర్ రెడ్డి ఆయననే మున్సిపల్ చైర్మన్ ఉండే, ఈయన అన్న కాంట్రాక్ట్ ఇవ్వాలి, తమ్ముడు రోడ్ వేయాలి, మళ్ళీ ఇంకో దగ్గర పర్మిషన్ ఇవ్వాలి, ఇట్లాంటివన్నీ అనేక మోసాలు చేసి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి కాకుండా అడ్డుపడ్డది వాళ్ళు, ముఖం చాటేసింది వాళ్ళు. కానీ నిలబడి నిఖార్సుగా అభివృద్ధి చేస్తున్న నాయకుడు మన సంజయ్ అన్న గారు, అదేవిధంగా మన కేసీఆర్ గారు. కాబట్టి మన ఇక్కడ ఉన్నటువంటి యువమిత్రులకు, ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, మా అన్న తమ్ములకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, చేసిన ప్రతి ఒక్క పని ఇంటింటికి దయచేసి పోయి చెప్పండి. రైతు బంధు ఇస్తే చెప్పండి, మనం బీడీ పెన్షన్ ఇస్తే చెప్పండి, మనం వికలాంగులకు ఇస్తే పెన్షన్ చెప్పండి, కేసీఆర్ కిట్ ఇస్తే చెప్పండి. ఎందుకంటే ఆషామాషి ఇయ్యలే, మనం ఈ పార్టీ ఆ పార్టీ అని చూడలే. వాళ్ళు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ కమ్యూనిస్ట్ కానీ ఎవరైనా పర్వాలేదు, తెలంగాణ బిడ్డ అయితే, పేదవాడైతే మన ప్రభుత్వ పథకాలు వాళ్ళకు చేరాలి అని పారదర్శకంగా పనిచేస్తా ఉన్నాం. దయచేసి ఆ విషయాన్ని చెప్పవలసిందిగా నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా మనవి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇవాళ మనం కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. నేను మాట్లాడినా, సంజయ్ మాట్లాడిండు, రమణన్న మాట్లాడిండు, మన జిల్లా అధ్యక్షులు మాట్లాడిండు, నేను మీరే గ్రామాలలో ప్రతి మహిళా ఓటర్ని కూడా వారి గుండెకు హత్తుకునేలాగా విషయాన్ని చెప్పాల్సింది మీరే. కాబట్టి మీ అందరితో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, గందరగోళం చేస్తున్నారు ఇవాళ వాట్సాప్లలో దొంగ మెసేజ్లు పెడుతున్నారు, అబద్ధాల మెసేజ్లు పెడుతున్నారు, ఇబ్బంది పెట్టేటటువంటి మెసేజ్లు పెడుతున్నారు. ఆ మోసాన్ని ఎండగట్టాల్సింది కార్యకర్తలుగా మీరే. సార్ కేసీఆర్ గారు ఎన్ని నిధులు ఇచ్చినా, వరదలాగా వందల కోట్లు వచ్చినా ఆ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పాల్సింది కార్యకర్తలుగా మీ బాధ్యత. కాబట్టి దయచేసి గ్రామ శాఖ అధ్యక్షులకు నేను పర్టికులర్ గా మనవి చేస్తా ఉన్నా, ప్రతి నిత్యం గ్రామంలో ఏదో ఒక కార్యక్రమం తీసుకోండి. ప్రజల వద్దకు మన సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు వెళ్ళేలాగా ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవాళ మీరు రాయికల్ మండలం చూసుకున్నట్టయితే ఇదివరకు ఇక్కడ హాస్పిటల్లో ఇంత పెద్ద జీవన్ రెడ్డి గారు మంత్రి ఉంటే ఒక్క డాక్టర్ ఉండకపోతుండే రాయికల్ హాస్పిటల్లో. ఇవాళ అదే రాయికల్ హాస్పిటల్ సిహెచ్సిగా అయింది, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ అయింది. ఇవాళ పది మంది డాక్టర్లు ఉన్నారు. మీకు కనబడతలేదా జీవన్ రెడ్డి గారు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఇటువంటి ప్రశ్నలు దయచేసి మీరు చేయాలి. మన ప్రజలకు తెలిసే విధంగా ఈ విషయాలన్నీ చెప్పవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మనం ఏదైతే కొత్తగా ఒక ఆరు గ్రామ పంచాయతీలు చేసుకున్నామో రాయికల్లో, వాటికి సంబంధించి మౌలిక వసతులు కానీ, అక్కడ ఉన్నటువంటి పెన్షన్లు కానీ, ఏమన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే దయచేసి ఎంటబడి ఆ కొత్తగా ఏర్పాటైనటువంటి గ్రామ పంచాయతీల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిందిగా ఎమ్మెల్యే గారిని, మన కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా నేను కోరుతా ఉన్నాను. ఇప్పటిదాకా అన్న చెప్పిండు, ఎస్ఆర్ఎస్పి నుండి మనకు డి ఫిఫ్టీ వన్ ఉంటుండే, డి ఫిఫ్టీ త్రీ ఉంటుండే, కానీ డి ఫిఫ్టీ టూ లేకుండే. కేవలం సంజయ్ అన్న ఆ విషయాన్ని గుర్తుపట్టి డి ఫిఫ్టీ టూ కెనాల్ని కనుక కొంత నిధులు ఓన్లీ యాభై ఐదు లక్షల రూపాయలు, ఆ శ్రద్ధ, నాయకుడికి ఉండేటటువంటి శ్రద్ధ అన్నది సంజయ్ అన్నను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆనాడు పని ఓడిపోయి ఉన్నాడు, నాకు గుర్తున్నది. కానీ అన్న వచ్చి ఒకటే మాట చెప్పింది, అక్క కేవలం యాభై ఐదు లక్షల రూపాయలు పెడితే ఈ డి ఫిఫ్టీ టూ నుంచి నీళ్ళు వచ్చి పెద్దవాగులో పడతాయి, ఆ పెద్దవాగు నుండి గోదావరి దాకా మనకు కనెక్టివిటీ అవుతుందక్క, దాదాపు పదిహేను గ్రామాలలో మనకు నీటి సరఫరా వస్తుందని నా ఎంటబడి ఆనాడు ఒక యాభై ఐదు లక్షల రూపాయలు పెట్టిస్తే ఇవాళ మనం గర్వంగా చెప్పుకోవాలి. అదే పెద్దవాగు మీద ఆరు చెక్ డ్యాంలు కట్టుకున్నాం మనం. పదిహేను ఊర్ల రైతులకు ఇవాళ లాభం జరుగుతున్నది. ఇక్కడ ఉన్న మా అక్క చెల్లెలు నేను దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు పార్టీ కండువా కప్పుకున్నారు, పార్టీ కమిటీలలో ఉన్నారు. ఈ పదిహేను ఊర్లలో బెనిఫిట్ అయిన రైతులకు, ముఖ్యంగా మన ఆడబిడ్డలకు, వారందరికీ చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎట్లా మనం ఒక్కొక్క విషయం మీద శ్రద్ధ పెడతా ఉన్నామో గర్వంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నదని మా ఆడబిడ్డలకు మరీ ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అదేవిధంగా మిషన్ కాకతీయలో దాదాపు అరవై ఐదు చెరువులు రిపేర్ చేసుకున్నాం మనం. అయినా సంజయ్ అన్న ఇంకొక నాలుగు చెరువులు రిపేర్ ఉన్నదని చెప్పి చెప్పిండ్రు, తప్పకుండా ప్రయత్నం చేసి వాటికి కూడా శాంక్షన్ చేసుకుందామన్నా. అట్లానే మన మొత్తం సబ్ స్టేషన్ కానీ, మన డిగ్రీ కాలేజ్ కానీ రాయికల్లో మొత్తం దాదాపుగా పదహారు వేల ఎకరాలు కేవలం రాయికల్ మండలంలోనే మనం పంట స్థిరీకరణ చేసుకోవడం జరిగింది. ఆనాడు జీవన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మొత్తం నియోజకవర్గాలలో మొత్తం నియోజకవర్గంలో ఇరవై వేల ఎకరాలు పండితే ఇవాళ కేవలం రాయికల్లో పద్దెనిమిది వేల మూడు వందల ఎకరాలు కేవలం రాయికల్ మండలంలో మాత్రమే పండుతుందని చెప్పి సగర్వంగా చెప్పుకోవాలి. సో మనం చేసింది చాలా ఉన్నది, చేయాల్సింది ఇంకా కొంత మిగిలి ఉన్నది. ఎందుకంటే విన్నపాలు వచ్చినాయి, మన యాదవ సంఘం వాళ్ళు డబ్బులు అడిగిండ్రు, అది ఎమ్మెల్యే ఫండ్స్ నుండి సంజయ్ పెట్టిస్తా అని చెప్పిండ్రు. కాబట్టి రాజరాజేశ్వర స్వామి యాదవ సంఘం రాయికల్ వారు గౌరవ ఎమ్మెల్యే గారు వారి నిధుల నుంచి అది మంజూరు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే నేను వచ్చేటప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర మున్నూరు కాపు సంఘం వాళ్ళు బీటీ రోడ్ కావాలని అడిగినారు. దానికోసం కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సంజయ్ ఇంత పెద్ద లిస్ట్ ఇచ్చిండ్రు, మీకు మీ అందరికీ కూడా తెలుసు ఏ లిస్ట్ ఉన్నా ఎంత పెద్ద లిస్ట్ ఉన్నా పట్టుదలతో పనిచేసే నాయకుడు సంజయ్ అన్న వారికి అండదండగా నిలిచి మరి పని కాని పని చేసే విధంగా సహకారం అందించే బాధ్యత నాది, రమ్మన్నది విద్యాసాగర్ రావు గారిది. కాబట్టి మేమందరం కలిసి మరి పనులు చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన వడ్డలింగాపూర్ మండలం చేసుకుందామని మనం ఇదివరకు అనుకున్నాం. అట్లానే అల్లీపూర్ నుంచి కొంతమంది మిత్రులు వచ్చి అల్లీపూర్ కూడా మండలం కావాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ రెండు అంశాలు కూడా వడ్డలింగాపూర్ ఏమో ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నది, తప్పకుండా అది తొందరలోనే శాంక్షన్ అయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తాను. అల్లీపూర్కి సంబంధించినటువంటి పాసిబిలిటీ కూడా తప్పకుండా ఎంక్వైరీ చేసి పాజిటివ్ గా పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా కార్యకర్తలు అంటే పార్టీకి కండ్లైనా చెవులైనా మీరే. ప్రజల్లో ఏం జరుగుతున్నది, ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ విషయాల్ని ఎప్పటికప్పుడు పార్టీకి చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీకే ఉంటది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు, పార్టీ తీసుకున్న నిర్ణయాలు, మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా మీకే ఉంటది. కాబట్టి ఇది ఎన్నికల సంవత్సరం, అందరూ కూడా ఇలా ఉన్న పార్టీ, లేని పార్టీ, చిన్న పార్టీ, పెద్ద పార్టీ అందరూ కూడా వచ్చి ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ముఖ్యమైన బాధ్యత గ్రామ శాఖ అధ్యక్షుల మీద, సర్పంచ్ల మీద, ఎంపీటీసీల మీద ఉంటది. కాబట్టి ఏ ఒక్క ఇల్లు వదలకుండా గ్రామంలో ప్రతి ఇంటి తలుపు తట్టి మనం వారికి చేసినటువంటి సంక్షేమాన్ని, ఆ గ్రామానికి చేసినటువంటి అభివృద్ధిని గుర్తు చేయవలసిందిగా రాయికల్ మండల కార్యకర్తలందరినీ కూడా నేను కోరుకుంటూ, మరి వాళ్ళ ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు మన రాష్ట్రానికి. వారు ఏమీ కూడా రాష్ట్రానికి లేకుండా ఖాళీ చేతులతో వచ్చి ఉత్త మాటలు, ఉత్తితి మాటలు, ఉన్న మాటలు, లేని మాటలు చెప్పిపోవరు తప్పితే వారు మనకు చేసేది ఏమీ లేదు. మన ముఖ్యమంత్రి గారు వారిని ప్రశ్నించి ఇదివరకు రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టి ఏం చేసింది మా రాష్ట్రానికి చెప్పండి అని అడిగింది. దానికి ఎక్కడ కూడా సమాధానం చెప్పకుండా తప్పించుకొని తిరుగుతూ ఇవాళ వచ్చి ఏదో చిన్న ఓపెనింగ్ పెట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు. ఈ విషయాన్ని దయచేసి జగిత్యాల ప్రజలందరూ కూడా గమనించాలి. ఉట్టి మాటలు చెప్పేటోళ్ళు ఎవరు, అభివృద్ధి చేసే నాయకులు ఎవరు, ఉట్టి మాటలు చెప్పే పార్టీలు ఏది, ముఖం చాటేసే పార్టీ ఏది, మనందరం కూడా గుర్తించి ప్రజలు గుర్తించేలాగా పనిచేయవలసిందిగా కార్యకర్తలకు నాయకులకు పిలుపునిస్తూ మరొకసారి అభివృద్ధిలో నిరంతరం కృషి చేస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు సంజయ్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.